Hi friends, welcome to Telugu beauty. Andhra Pradesh ప్రతిపక్ష నాయకుడు, సంచలన యువనేత జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాదు నుంచి అమరావతికి వచ్చే సమయంలో అదే విమానంలో మంత్రి NARAYANA ఉన్నారు. మంత్రి NARAYANA jagan ను చూసి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి మంత్రి NARAYANA వద్దకు వెళ్ళి కుశల ప్రశ్నలు అడిగి తెలుసుకున్నారట. దీంతో NARAYANA మరియు NARAYANA పక్కన ఉన్న tdp ఎమ్మెల్యే కంగుతిన్నారు. jagan ఏంటి ఇలాంటి కుశల ప్రశ్నలు అడగడం ఏమిటని వారు ఆశ్చర్యంగా jagan వైపు చూశారట. గతంలో జగన్మోహన్ రెడ్డి మరియు మంత్రి అచ్చెన్నాయుడు ఒకే విమానంలో ప్రయాణిస్తుండగా జగన్మోహన్ రెడ్డి అప్పుడు అచ్చెన్నాయుడుతో కూడా అలా ఆప్యాయంగానే మాట్లాడారు. అప్పట్లో ఇది పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు అదేవిధంగా మంత్రి NARAYANA విషయంలోనూ కూడా జరగడంతో tdp మంత్రులు jaganపై ఎన్ని రకాలుగా మేము అభాండాలు వేసినా jagan మాత్రం ఆప్యాయంగా పలకరిస్తున్నాడని, ఈ గుణం మహానేత ysr నుంచి వచ్చిందని, అందుకే రాజన్న తనయుడు అంత గొప్ప నాయకుడు అయ్యాడని tdp నేతల్లో గుసగుసలు ఆడుకుంటున్నారట. దీంతో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డికి tdp నాయకులు హ్యాండ్స్ ఆఫ్ చెప్పారనే చెప్పాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.